యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్తే అండి. నేను మీ శైలుని. శ్రీ వినమ్ర శారీస్కి ఛానల్కి స్వాగతం అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఒక 20 డేస్ నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయట్లేదండి, గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మనది షాపు ఇంట్లోనే మనది స్టోర్ అని చెప్పాను కదా, దాన్ని మనం గ్రౌండ్ ఫ్లోర్లోకి షాప్ షిఫ్ట్ చేసేసామండి. వీడియోస్ లేట్ అయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. ఈ రోజు నుంచి శారీస్ అన్నీ డైలీ మీకు వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, అందరూ చూడండి. శారీస్ ఈరోజు మనం శారీస్లోకి వెళ్ళిపోదాం అండి. అయితే ఈరోజు మంగళగిరి పట్టులు చూపిస్తాను మీ అందరికీ, శారీస్ చూపిస్తాను చూడండి అందరూ. ఫస్ట్ శారీ వచ్చి మంగళగిరి పట్టు ప్లెయిన్ మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయండి, అవి చూపిస్తాను మీకు. ఫస్ట్ శారీ గ్రీన్కి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇందులో శారీస్కి ఏమి చెప్పడానికి ఉంటుందండి, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అంతే ప్లెయిన్ మీద. ఇది బార్డర్ ఏమీ రాలేదు, మొత్తం ప్లెయిన్ శారీ అంతా ప్లెయిన్. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చిందండి పళ్ళు, ఇది పళ్ళు. ఇలా శారీకి ఇలా డాజిల్స్ వస్తాయి కదా, ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ బార్డర్ ఇస్తాడండి, కడ్డీ బార్డర్ టైప్లో ఇస్తాడు. కొన్ని శారీస్కి బార్డర్ ఇస్తాడు, కొన్ని శారీస్కి ప్లెయిన్. దీనికి శారీ అంతా కూడా మీకు డిజైనే వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయినే వచ్చిందండి. కొన్ని శారీస్కి బార్డర్స్ వస్తాయి, ఈ శారీకి మాత్రం బ్లౌజ్ ప్లెయిన్. ఓకేనా అండి. కలర్ గ్రీన్, గ్రీన్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి. శారీస్ మీకు మంగళగిరి శారీస్ ఏ శారీ నచ్చినా కూడా మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి డిస్ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మెసేజ్ పెడితే మీకు ఆ శారీ గురించి చెప్తామండి, కాస్ట్ అది మీకు చెప్తాను. ఓకేనా అండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి వైలెట్ కలర్కి డిజైన్ ఇట్లా వచ్చిందండి, ప్యారెట్స్ వచ్చినాయి, బాగున్నాయి. ఇట్లా ప్యారెట్స్ వచ్చినాయి, ఈ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చి బ్లూ కలర్ వచ్చిందండి, వైలెట్కి బ్లూ వచ్చింది, బాగుంది కలర్. ఇది శారీ అంతా కూడా ఇదే డిజైను. పళ్ళు వచ్చేసరికి పళ్ళు వేరే డిజైన్, మొత్తం ప్యారెట్స్ ఇచ్చాడండి, ఇట్లా ఇట్లా ప్యారెట్స్ ఇచ్చాడు మొత్తం. బ్లౌజు ఇట్లా బార్డర్ వచ్చిందండి, ఇది బ్లౌజ్ బార్డర్, బ్లౌజ్ ప్లెయిన్కి ఇది బార్డర్ వచ్చింది. ఓకేనా అండి. శారీస్ కలర్స్ అవి కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ శారీస్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా మాకు ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
మెజెంటా పింక్ అండి, ఇది బాగుంది. శారీ అంతా కూడా ఇది డిజైన్. మొత్తం చీర అంతా తీస్తే మడత పోతుందండి మీకు. శారీ ఓవరాల్గా శారీ అంతా ఏ డిజైన్ వస్తుందో అది పళ్ళు, ఆ రెండు చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఓకేనా అండి. శారీ అంతా కూడా మీకు ఇదే డిజైన్ రన్ అవుతుంది, చూసుకోండి. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. పళ్ళు డిజైన్ ఇదండి. పళ్ళు డిజైన్ వేరు, పళ్ళు శారీకి వచ్చిన డిజైన్ వేరు, పళ్ళు వేరండి. పళ్ళుకి ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చి మధ్యలో ఈ బుటీస్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి, ప్లెయిన్ మీద బ్లాక్ ప్రింట్స్ ఇవి. కొన్ని డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి, కొన్ని బ్లాక్ ప్రింట్స్ వచ్చినాయి అండి. దీనికి కూడా బ్లౌజ్కి ఇట్లా ప్లెయిన్కి బార్డర్ వచ్చిందండి. ఓకేనా, ప్లెయిన్కి బార్డర్ వచ్చింది. పింక్, బేబీ పింక్ అండి, బాగుంది కలర్. బేబీ పింక్కి శారీ అంతా కూడా ఇదండి డిజైన్. ఇది పళ్ళు, శారీ డిజైన్ ఇది. ఇక్కడ ఉన్న ఈ డిజైన్ శారీ అంతా ఓవరాల్గా శారీ అంతా కూడా డిజైన్ ఇదే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి వేరే డిజైన్ అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు అండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజు ఇదే సేమ్ వేసుకోవచ్చు, బార్డర్ వచ్చింది. లేకపోతే కనుక దీనికి వైలెట్ బేబీ పింక్కి వైలెట్ బుటీస్ వచ్చినాయి కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి. వైలెట్ కలర్ బ్లౌజు ఏదైనా బుటీస్ వచ్చింది కానీ కలంకారీ బ్లౌజెస్ కానీ వేసుకోవచ్చు, బాగుంటాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ప్లెయిన్ శారీస్. శారీ అంతా ఒక కలరు బార్డర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది అనమాట. బాగున్నాయి ఇవి కలర్స్, చాలా బాగున్నాయి. మీకు ఇట్లా చూపించేస్తాను, అర్థమవుతుంది. ఇది బ్లౌజ్ అండి. ఇట్లా సన్న బార్డర్ వస్తుంది, ఇలా సన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ కలర్ అండి. మంచి వైలెట్ ఇది శారీ అంతా కూడా. శారీ అంతా కూడా మంచి వైలెట్ బాగుంది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ వస్తాయండి. వైలెట్ పర్పుల్ లైట్ కలర్కి ఇలా వైలెట్, ముదురు వైలెట్ కలర్ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇదండి, బాగుంది. ఓకేనా అండి. నెక్స్ట్ కలర్ వచ్చి బేబీ పింక్కి వైట్ అండి. బేబీ పింక్కి వైట్, క్రీమ్ కలర్ వచ్చింది. వైట్ అంటే ఫుల్ వైట్ కాదు ఇది, బేబీ పింక్ పళ్ళును బ్లౌజ్ బేబీ పింక్ వచ్చింది. క్రీమ్ కలర్ చాలా బాగుంది శారీ. ఇట్లా ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇట్లా కడ్డీ బోర్డర్, సన్న కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు లైన్స్ వస్తాయండి. చీర మొత్తం శారీ అంతా కూడా ఇట్లా క్రీమ్ కలర్ వైట్. ఇది పళ్ళు. ఓకేనా? కలర్ చూసుకున్నారు కదా, మీకు ఏ కలర్ నచ్చినా కూడా మనకి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్కి గ్రీన్ అండి. అరటి మువ్వ రంగు అంటారు దీన్ని. ఇది పళ్ళు. మీకు శారీ కలర్ అంతా కూడా ఇది వస్తుందండి.
కలర్ మంచి బ్రైట్గా ఉంది, బాగుంది. గ్రీన్ కరిటి మువ్వ రంగుకి ఆరెంజ్ అండి, చాలా బాగుంది. లైట్ సింధూరం కలర్. బ్లౌజు ఇది ఈ కలర్ అండి బ్లౌజ్ వచ్చి. అన్నిటికీ సన్న బార్డర్లు వస్తాయి. ఇప్పుడు మీకు చూపించే ప్రతిదానికి సన్న కడి బార్డర్ అండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా బార్డర్ వస్తుంది శారీకి. ఓకేనా? పర్పుల్ కలర్కి క్రీమ్ కలర్ ఆరెంజ్ కలర్ కలిస్తే కల్నేత కలర్ అండి. ఇది మధ్యలో ఉంది కలర్. క్రీమ్ కలర్కి ఆరెంజ్ కలర్ కలిస్తే ఈ కలర్ వస్తుంది. బాగుంది, షేడ్ చాలా బాగుంది. దీనికి వైలెట్ కాంబినేషన్, వైలెట్ ఇట్లా బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్, చీర అంతా కూడా ఇదే కలర్. మీకు పళ్ళు వచ్చేసరికి ఇది. ఓకేనండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఇవి శారీస్ చెక్స్ వస్తాయండి. ఇది మొత్తం ఈ శారీ అంతా చూపించే పనేం లేదు. శారీ అంతా కూడా శారీ కలర్ చాలా బాగుంది. శారీకి పైన కింద కూడా ఇట్లా గ్యాప్ బోర్డర్ టైప్లో వస్తుంది, ఇట్లా ప్లెయిన్ వస్తాయండి. చీర అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అండి, చెక్స్. ఓకేనా? ఇదేమో బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు ఈ మంగళగిరి శారీస్కి దేనికైనా కూడా పళ్ళు రిచ్ పళ్ళు కింద ఏమి ఇవ్వరు, ఇట్లా లైన్స్ కింద వస్తాయండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్కి బార్డర్ అండి, ప్లెయిన్కి బార్డర్. ఓకేనా? నెక్స్ట్ కలర్ మెరూన్ అండి. సేమ్ మీకు ఇందాక చూపించాను కదా, కలర్ చూపించేస్తాను సరిపోతుంది. ఇంతే సేమ్ శారీ, కింద ప్లెయిన్ వచ్చి ఇట్లా శారీ అంతా చెక్స్ అంతే, కలర్ మారుతుంది అంతే. ఓకేనండి. కలర్ నెక్స్ట్ కలర్ ఇది. దీనికి బ్లౌజ్ ప్లెయిన్కి బార్డర్ వస్తుంది.
మెరూన్ కలర్ చూసుకోండి. ఓకేనా? Next colour dark bottle green అండి. Dark bottle green. Colour ఒకటే మారిందండి. మీకు ఇంతకు ముందు చూపించినట్టు వైలెట్ మెరూన్ శారీస్, ఇది గ్రీన్, కలర్స్ మారినాయి అంతే. ఇది పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్కి బార్డర్ అండి. ఓకేనా అండి? ఇప్పుడు వరకు మీకు చూపించిన శారీస్ అన్ని కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా, ఏదైనా శారీ నచ్చితే కనుక మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, లేకపోతే కాల్ చేయండి, నేను వాటి వివరాలు చెప్తాను మీకు. ఓకేనా అండి? ప్రైస్ అది కూడా నేను దీని మీద ఇవ్వలేదండి, స్క్రీన్ మీద ఇవ్వలేదు. మీకు ఏ శారీ నచ్చినా కూడా ప్రైస్ కానీ వాటి వివరాలు కానీ కావాలంటే కనుక నాకు ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్ పెట్టండి. ఓకేనా అండి? ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఓకే అండి, నమస్తే అండి.